సార్, సార్, ఒక్కసారి, ఒక్క నిమిషం సార్.
మాకు విజువల్ రావట్లేదు.
మాకు వస్తలేదు సార్, అది ఫోటోగ్రాఫర్ కష్టం.
गणेश महाराज की, गणेश महाराज की।
అవునా? ఏంది తప్పదు మరి, ఏం చేస్తాం మరి? సార్. ఏ?
गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की।
ఎస్పీ శరత్ చంద్రబాబు గారు.
ఎన్ రావు ఆర్గలి పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, అలాగే ఉత్సవ కమిటీ అందరూ కలుపుకుని మంచి ఏర్పాట్లు చేసుకొని ఎప్పటికప్పుడు రోజు నాకు మున్సిపల్ చైర్మన్ గారు రోజు ఒకసారి నేను మాట్లాడుతున్నాను, ఏ విధంగా చేస్తున్నారు.
జిల్లా యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈసారి పీస్ కమిటీలో సభ్యులు మాకు ఇక్కడ రెండు క్రేన్ కావాలంటే రెండు కాదు మూడు పెట్టండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా
చర్యలు తీసుకోవద్దని చెప్పి కోరుకుంటున్నాను. రెండో విషయం, పీస్ కమిటీ మెంబర్స్ కూడా చాలా వరకు సహకరిస్తున్నారు, వాళ్ళు కూడా ప్రతి చోట ఉంటున్నారు. మూడోది, మా పోలీస్ వాళ్ళు కూడా కొంతవరకు మిమ్మల్ని ముందుకు వెళ్ళండి అని చెప్పి
చెప్తున్నాం. కాబట్టి అందరం కూడా శాంతియుత వాతావరణంలో శోభాయానంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవాలని కోరుకుంటూ నాదొక చిన్న సూచన. మనము మీరు చాలీసా ఇవన్నీ నిర్వహించుకుంటూ పోతున్నారు.
పోటీలు కూడా చెప్పాము. ఒక తొమ్మిది అంశాల మీద ప్రతి మండపం దగ్గర ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇందాక నేను చెప్పిన తొమ్మిది అంశాలు ప్రతి ఒక్కరిని కూడా అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయమను. ఈసారి సుమారు ఒక 250 విగ్రహాల మాత్రం
మంచి కార్యక్రమాలు కూడా నిర్వహించుకునే విధంగా ముందుకు తీసుకుపోతే బాగుంటుందని తెలియజేస్తున్నాను.